Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మాట్లాడటానికి ఉపయోగించే కొన్ని చిన్న చిన్న ఆంగ్ల పదముల గురించి తెలుసుకుందాము. సర్కాజం వెటకారం చేయుట, సర్కాజం వెటకారం చేయటం. ఇన్సల్టింగ్ హేళన చేయటము, ఇన్సల్టింగ్ హేళన చేయటము. మోకింగ్ వెక్కిరించుట, మోకింగ్ వెక్కిరించుట. టీజింగ్ ఎగతాళి చేయటం, టీజింగ్ ఎగతాళి చేయటం. డిస్రెస్పెక్ట్ అవహేళన చేయటం, డిస్రెస్పెక్ట్ అవహేళన చేయటం. స్కోల్డింగ్ తిట్టుట, స్కోల్డింగ్ తిట్టటం. టాంటింగ్ ఎద్దేవా చేయటం, టాంటింగ్ ఎద్దేవా చేయటము. బ్లేమింగ్ నిందించటం, బ్లేమింగ్ నిందించటం. Thank you for watching this video. Please subscribe my channel.